తాతగారైన వైఎస్ రాజారెడ్డి వందవ జయంతి సందర్భంగా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila ఘనంగా నివాళులర్పించారు. తమ కుటుంబంలో ఆయనొక మహోన్నత వ్యక్తి అని, ఏడుగురి సందింటి వంశానికి శక్తి మరియు మూలాస్తంభం వంటి వారని ఆమె కొనియాడారు. తన తండ్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గొప్ప ప్రజానాయకుడిగా రాజకీయాల్లో ఓ దిగ్గజంగా తీర్చిదిద్దిన ఘనత వైఎస్ రాజారెడ్డి గారిదేనని sharmila గుర్తు చేసుకున్నారు. మా అబ్బ వైఎస్ రాజారెడ్డి గారి వందవ జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నాను. సమానమైన ధైర్య సాహసాలకు ఆయన పెట్టింది పేరు. దృఢమైన విలువలతో తన ప్రజలకు ఆపదలో అండగా నిలిచారు. నేను నా కళ్ళతో ఆయనను చూశాను. ఓర్పు, ధైర్యం ఆయన ఆయుధాలుగా ఉండేవి అని తెలిపారు. ప్రజల సమస్యలను ఓపికగా వినడం, వాటిని పరిష్కరించడంలో నిక్కాచిగా నిలవడం ఆయన తత్వమని sharmila వివరించారు. రాజారెడ్డి గారు నిజమైన ప్రజానాయకుడు. ప్రజల ఆరోగ్యం బాగుండాలని ఆసుపత్రులు కట్టించారు. బిడ్డలు పెద్ద చదువులు చదువుకోవాలనే తపనతో డిగ్రీ కాలేజీ, మహిళా కళాశాలలు, పాలిటెక్నిక్ కాలేజ్ లాంటి ఎన్నో విద్యా సంస్థలను నిర్మించారు. ప్రజల మనిషిగా ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించిన ఆయన వారసత్వం ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని sharmila పేర్కొన్నారు. ఆయన చూపిన ధైర్యం, క్రమశిక్షణ, న్యాయం పట్ల నిబద్ధత వంటి అంశాలు ప్రజాసేవలో తమ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దాయని ఆమె అన్నారు. రాజారెడ్డి గారు చేసిన సేవ, ఆయన అంకిత భావం తరతరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని నేను గర్వంగా చెబుతున్నాను అంటూ sharmila తన తాతగారి సేవలను స్మరించుకున్నారు.
ఈరోజు వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి, రాజారెడ్డి గారి నూరవ జయంతి. రాజారెడ్డి గారిని ఈరోజు తలుచుకోవడానికి, నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజారెడ్డి గారు అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల లాంటి పదాలు గుర్తొస్తాయి. సాహసానికి మారుపేరుగా నిలిచారు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మలచడంలో కూడా ప్రజా నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు అంత లెజెండ్ అయ్యారు అంటే ఆ ప్రోత్సాహం అంతా రాజారెడ్డి గారిదే. అందుకు మరొకసారి రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాదు రాజారెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజాసేవలో కూడా గొప్ప చిత్తశుద్ధిని చూపిన వాడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు నాకు గుర్తుండే, నేను చూడ్డమే గంటల తరబడి ఎంతో మంది ప్రజల సమస్యలు వినేవాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. రాజారెడ్డి గారు ప్రజాసేవలో హాస్పిటల్ కట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, degree college, junior girls college ఇలాంటివి ఎన్నో చేశారు రాజారెడ్డి గారు. అలాంటి వాడు నిజంగా ప్రజానాయకుడే. ప్రజల గుండెల్లో ఇప్పుడే కాదు చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఒకరు వైఎస్ రాజారెడ్డి గారు. మరొకసారి ఆయన సాహసాన్ని, ప్రజాసేవలో ఆయన చిత్తశుద్ధిని, ఆయన ఆడబిడ్డలను చూసుకునే విధానాన్ని, అన్నిటినీ మరొకసారి తలుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారు మా తరానికే కాదు రానున్న ఎన్నో తరాలకి అని చెప్తూ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తుంది. Thank you.